హాయ్ విను, భారీ వర్షాల కాకినాడలో పెద్ద తుఫాన్. చాలా చోట్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రోడ్ బ్లాక్స్ ఉన్నాయి, చెట్లు పడిపోతున్నాయి. వార్ఫ్ రోడ్లో పెట్రోల్ బంక్ ముందుండి ఒక భారీ వృక్షం పడిపోయింది. పడిపోవడంతో రోడ్డుకి ట్రాఫిక్ అంతరాయం కలిగింది. వెంటనే మన పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ గారు, స్టేషన్ 1 సిఐ గారు రమేష్ గారు ఏం చేశారంటే వారు సిబ్బందితో కలిసి ఫైర్ అండ్ రెస్క్యూ టీంతో కలిసి వీళ్ళేంటంటే ఆ ఒక భారీ వృక్షాన్ని కట్ చేశారు. ఆ కట్ చేసే విజువల్స్ చూస్తున్నాం మనం. సో పోలీసు వాళ్ళంటే మనకి ఏంటంటే ఒక భయం, లేకపోతే వాళ్ళు మన పట్టుకుంటారు, చలానాస్ వేస్తారు, ఫైన్స్ వేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. అది వాళ్ళు మన కోసమే చేస్తున్నారండి. మన కోసం ఇలాంటి సర్వీసెస్ కూడా చేస్తారన్నది ఈ విజువల్స్ మనకు ప్రూవ్ చేస్తుంది. ట్రాఫిక్ సిఐ శ్రీ రమేష్ గారు అండ్ టీమ్కి హ్యాట్స్ ఆఫ్ అండి. అదేవిధంగా ఫైర్ అండ్ రెస్క్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు cyclone ఇది 5 డేస్ ఉంది, భారీగా ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తాం. డే 1 ఇంత పెద్ద ట్రీ పడిపోయింది. సో ఇంకా జరగకూడదు అనుకుంది, ఎందుకంటే గ్రీనరీ పోతుంది. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బందులు జరిగినట్లయితే, మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నట్లయితే కలెక్టరేట్లో ఉండే టోల్ ఫ్రీ నెంబర్ నేను డిస్ప్లే చేస్తున్నాను. ఈ నెంబర్స్కి మీరు కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మీకు హెల్ప్ దొరుకుతుంది. అదేవిధంగా రెస్క్యూ కానీ లేకపోతే ఫైర్ కానీ పోలీస్ కానీ మీకు రీచ్లో ఉంటారు. So thank you.